శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? నేను చెప్తున్నటువంటి రాసులకు గుండె ధైర్యం ఎక్కువ అండి. ఆ గుండె ధైర్యం ఉన్నటువంటి వారు ఈ నేను చెప్తున్నటువంటి మాటలు వినండి. నిజంగా వీళ్ళు కష్టపడినంత కష్టపడి పనిచేయడం అనేది ఎవరి వల్ల కాదు, ఎవరి సాధ్యం కాదండి. నేను ఒక ఆరు నక్షత్రాల పేర్లు చెప్తానండి. ఈ ఆరు నక్షత్రాలలో జన్మించినటువంటి వారు చాలా చాలా అదృష్టవంతులండి. ఇందులో మీ నక్షత్రం ఉండాలని కూడా భగవంతుని కోరుకోండి. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో నేను చెప్తున్నటువంటి నక్షత్రాలలో జన్మించినటువంటి వారు కోట్లకు పడగలెత్తుతారు, కోటీశ్వర్లుగా చాలామంది. ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని మొత్తం కూడితే ఎనిమిదో నంబర్ వస్తుంది, ఇరవై నాలుగు కూడితే మనకు ఆరో నంబర్ వస్తుంది. వీటికి సంబంధించినటువంటి నక్షత్రాలు, ఈ నక్షత్రాలలో ఇప్పుడు గనక మీరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ ఇంత రేంజ్ రాదండి, మీకు ఇంతటి అవకాశం రాదు. ఎందుకంటే ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్ఘాధిపతిగా, మేఘాధిపతిగా శనైశ్వరుడే ఉన్నాడు. ఈ సంవత్సరం మొత్తాన్ని కూడా అండి ప్లస్ చేయండి, ఎనిమిదో నంబర్ వస్తుంది. ఆ చివరగా ఉన్నటువంటి ఇరవై నాలుగును కొడితే మళ్ళీ ఆరో నంబర్ వస్తుంది. మేషరాశిలో ఉన్నటువంటి గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించాడు. అంటే వృషభ రాశికి రాష్ట్రాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు ప్రవేశించిన అంటే శుక్రుని రాశి అయినటువంటి వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించినటువంటి పన్నెండు రోజులు పుష్కర కాలం అనేది ఏర్పడుతుంది. ఆ పుష్కర కాలంలో కనుక మనం తప్పకుండా మనసులో సంకల్పం చేసుకుని నేను చెప్పినట్టు మే పదో తారీఖున మే పదో తారీఖున నేను లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను ఈ పుష్కర కాలంలోనే. ఈ సమయాన్ని అనుకూలంగా చేసుకొని మీరు ఏం చేయాలంటే డెబ్బై రెండు గంటల పాటు అఖండ దీపాన్ని వెలిగించాలి. ఎప్పుడు? మే పదవ తారీఖున మీరు నేను చెప్పినటువంటి ఒక టైం వేసిస్తాను. ఆ టైంలోపు మే పదవ తారీఖు డేట్ కన్ఫర్మ్, కానీ పదవ తారీఖున నేను ఏం చేస్తానంటే ఒక టైము ఒక టైం వేసిస్తాను. ఆ టైంలోపు కనుక మీరు ఇక్కడ హోమం జరుగుతుంది, లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. నేను నా సమక్షంలో నేను జరిపిస్తాను. మీరు వీలైతే సాధ్యం చేసుకొని డెబ్బై రెండు గంటల పాటు ఒక అఖండ దీపాన్ని మీరు చక్కగా దాన్ని కాపాడండి కొండెక్కకుండా.
దాన్ని కాపాడినట్టయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది, కూర్చుంటుంది. ఇంకా అంటే ధన సంపాదన అనేది కూడా మీ ఇంట్లో మీకు కలుగుతుంది. అంటే మీకు ధన సంపాదన కలగాలంటే, మీకు డబ్బు పెరగాలంటే మీ ఇంట్లో పిల్లలకి ఉద్యోగాలైనా రావచ్చు, మీ తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఆస్తులు రావచ్చు, కోర్టు కేసులలో ఉన్నటువంటి భూ తగాదాలు వివాదాలు ఏమైనా ఉంటే అవి మీకు ఫేవర్గా అవి క్లియర్ కావచ్చు. అదేవిధంగా సంపాదన మార్గం పెరిగే విధంగా మీ ఇంట్లో చేస్తున్నటువంటి వ్యాపారాలు అవి అభివృద్ధిలోకి రావచ్చు. మొత్తానికి ఏంటంటే ధన సంపాదన మార్గం అనేది కూడా మీకు పెరుగుతుంది తప్పకుండా, ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా తప్పకుండా జరిపించుకుంటే, స్పెషల్లీగా నేను చెప్పేది పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రాలలో జన్మించిన వారు కానీ, భరణీ నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రాలలో జన్మించిన వారు కానీ ఈ లక్ష్మీ కుబేర హోమాన్ని కూడా నూటికి నూరు శాతం జరిపించుకుని తీరవలసిందే. దీనికంటే ముందు నేను అమ్మవారు వైష్ణోదేవి ఆలయానికి వెళ్తాను. జమ్మూ కాశ్మీర్ శ్రీనగర్లో ఉంది. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని త్రికూట పర్వతం మీద అమ్మవారు కొలువై ఉన్నారు. అమ్మవారిని లక్ష్మీ స్వరూపంగా, సరస్వతి స్వరూపంగా, మహాకాళి స్వరూపంగా కూడా అమ్మవారిని చూడవచ్చు. అమ్మవారి యొక్క గొప్ప ఎప్పుడైతే కూడా అమ్మవారిని ఎవరైతే దర్శించుకుంటారో ఈ మూడు ప్రయోజనాలు చేకూరుతాయి. ఒకటి, దుష్టపీడ నుండి మనల్ని అమ్మవారు రక్షిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మనకు ఆ అమ్మవారి రూపంలో ఉంటారు కాబట్టి మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది దర్శించుకుంటే. తర్వాత చదువుకునేటువంటి పిల్లలకి చదువు అనుగ్రహం కలిగి, సరస్వతీదేవి అనుగ్రహం కలిగి వాళ్ళకు ర్యాంక్ రావడం కానివ్వండి, ఉద్యోగాలు దొరకనివ్వడం కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచిగా పాస్ అయిపోవడం కానివ్వండి, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నటువంటి వారికి మంచి అనుగ్రహం కలగడానికి ఈ యొక్క అమ్మవారు నిజంగా మూడు రూపాలలో మనకు దర్శనమిస్తుంటారు. కాబట్టి అమ్మవారిని తప్పకుండా మనకు శక్తిపీఠంగా వెలిచారు. కాబట్టి మీరు ఈ యొక్క అమ్మవారి దగ్గర నేను పూజించినటువంటి గోమతి చక్రాలను నేను పంపిస్తాను మీకు. ఒక ప్రతి కుటుంబానికి ఐదు గోమతి చక్రాలను ఇస్తాను. ఆ గోమతి చక్రాలను పూజా గదిలో వేసుకో పెట్టుకోవడం కానీ, లేదంటే లాకెట్లో మెడలో వేసుకోవడం కానివ్వండి, లేదంటే వ్యాపార సంస్థలలో గల్లా పెట్టెలలో కానీ ఈ యొక్క గోమతి చక్రాలు ఉంచుకోవడం ద్వారా కానీ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంటే ఇక్కడ గమనించండి, మీరు వైష్ణోదేవి ఆలయాన్ని సందర్శించుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, చదువుకునే పిల్లలకు, వ్యాపారాలు చేసేటువంటి వారికి, చెడు దృష్టి ఉన్నటువంటి వారికి మోక్ష సిద్ధి లభిస్తుంది. అక్కడ నేను పాదం మోపుతానండి. అమ్మవారి కొండపై త్రికూట పర్వతం మీద నేను నా పాదాలు మోపుతాను తప్పకుండా. అమ్మవారి అనుగ్రహం పొందుతాను, అక్కడ ఉన్నటువంటి శక్తులను ఆస్వాదిస్తాను, తీసుకుంటాను. ఇక్కడికి వచ్చి మనం లక్ష్మీ కుబేర హోమం అన్నది కూడా నేను జరిపిస్తాను. ఆ లక్ష్మీ కుబేర హోమం మీరు తప్పకుండా చేయించుకోవాలి. మీరు దేశ విదేశాలలో, వేరే రాష్ట్రాలలో, వేరే జిల్లాలలో ఉన్నా కూడా ఈ లక్ష్మీ కుబేర హోమానికి మీరు అటెండ్ కానవసరం లేదండి. జస్ట్ మీరు మీ గోత్రనామాలు పంపించినట్టయితే నేను లక్ష్మీ కుబేర హోమం అనేది కూడా జరిపించి మీకు తప్పకుండా ఆ వీడియో, ఈ ఐదు గోమతి చక్రాలు, అదేవిధంగా నర్మదా నది పుష్కర జలాన్ని కూడా నేను అందిస్తాను. గుర్తుపెట్టుకోండి, ఈ నర్మదా నది పుష్కర జలాన్ని కూడా మీకు తప్పకుండా చక్కగా మీరు దాన్ని ఆస్వాదించండి, ధన్యులవ్వండి. అదేవిధంగా నేను చెప్తున్నటువంటి పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రాలలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. భరణి నక్షత్రం, పుబ్బా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఇవి శుక్రునికి సంబంధించినటువంటి నక్షత్ర పాలకులు. నక్షత్ర ఈ యొక్క ఈ జన్మ నక్షత్రాలు, ఇప్పుడు ఈ నక్షత్ర పాలకులు కూడా శుక్రుడు, శనీశ్వరుడే. క్రోధినామ సంవత్సరంలో మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడే ఉన్నాడు. కాబట్టి ఈ నక్షత్రాలలో పుట్టినటువంటి వారు నిజంగా జన్మ ధన్యులేనండి. జన్మ ధన్యం కావాల్సిందే. ఈ సంవత్సరంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం కలగాల్సిందే. అది వ్యాపార విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, విదేశీ ప్రయాణాలే కానీ, ఏదైనా కానివ్వండి, మంచి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు వస్తాయి. మీరు వీలైతే మీ పేరుని టూ సెవెంటీ డిగ్రీస్ నుండి త్రీ సిక్స్టీ డిగ్రీ కోణంలో కనుక మీ పేరు బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. అలా పెంచుకున్నటువంటి పేరుని ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ మార్చడం అవసరం లేదండి. కేవలం మీరు ఒక నోట్బుక్ తీసుకొని ఆ నోట్బుక్లో రోజు నేను ఇచ్చినటువంటి పేరుని సుమారుగా ఎన్నిసార్లు రాయాలంటే, అంటే మీ లక్కీ నెంబర్ను బట్టి మీకు ఎన్నిసార్లు రాయాలని చెప్పేసి అన్నిసార్లు రోజు ప్రాక్టీస్ చేస్తే చాలండి. అదేవిధంగా నేను చూసేటువంటి పద్ధతులు కూడా అన్ని రకాలుగా అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. కాబట్టి ఈ నక్షత్రాలలో జన్మించినటువంటి వారు స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరంలో మరి కోట్లకు పడగలెత్తబోతున్నారు. అది ఎటువంటి సందేహము కూడా లేదు. మంచి స్థాయి అన్నది కూడా మీకు పెరగబోతుంది. అన్ని విధాలుగా మీరు బాగుపడబోతున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి, బాగుపడతారు ఖచ్చితంగా.
అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరిగే అవకాశాలు కూడా ఈ స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరం నుండి మీకు మొదలవుతుంది. కాబట్టి నేను చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా మీకు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి తప్పకుండా మీకు మంచి జరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.